ముంగలవా
నాకు చీడొస్తుంది.
అయితే చెప్పకపోతే కానీ
నేను వచ్చి బతిని మాడతా, నువ్వు కుట్టావా? నీ పిల్లని కాదు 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 కాదు.
అనుకోకపోయినా నువ్వే నా పిల్ల. మాట్లాడక Jessy, ప్రేమతో మాట్లాడు, నేను కన్విన్స్ అవ్వచ్చు కదా.
మాట్లాడ. ప్రేమ లేని ప్రేమతో మాట్లాడంటే ఎట్లా మాట్లాడతారు అసలు?
ఆ సూర్యుడి చుట్టూ తిరిగే భూమి అలకే పూనిందా, నువ్వొద్దు నీ వెలు.
నిన్నే చేసుకో, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే చేసుకుంటా, రెడీ. అది వాళ్ళ కొడతావు, అది అత్త పెట్టు అంటావు, మరి అనిపిస్తుంది. ఆహా
నా మంచోడు అక్కడు.
అడుగుతున్నా నిన్నే మళ్ళీ ప్రేమించే.
అట్లే మాట్లాడతా.
కాళ్ళు మొక్కుతారా? ఇక వద్దురా, ఇక రెండునే అయితే నీకు జరుగు.
ఇప్పుడు బ్రేకప్ అయిందని చెప్తే అడిగితే చెప్పొచ్చు కదా.
వినబడే ప్రతి మాటని నీ గొంతే అనుకోనా.
So hey guys, welcome back to the new video. So ఏంది పూలు పట్టుకున్నా అని చెప్పి ఆలోచిస్తారా? అయితే లాస్ట్ వీడియో చూసారు కదా, ఇవన్నీ నొల్లిలు నాకు ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి వస్తూనే ఉన్నాయి. సో కనీసం ఉన్న పక్కన పిల్లతోటన్నా కొంచెం హ్యాపీగా ఉందామని అనుకునే టైంలో మళ్ళీ అది చాటింగ్ చూసి అంతా నొల్లి పంచాయతీలు అవుతున్నాయి. సో కన్విన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా, బలవంతంగా తీసుకొచ్చిన ఇంటి దగ్గరికి వెళ్ళి. యాక్చువల్ ఇంటి దగ్గరనే కొడదాం అనుకున్నా, వాళ్ళ అమ్మ ఉంది అందుకనే వీడికి తీసుకొచ్చిన. నువ్వు వస్తావా లేదంటే ఇంట్లో నొల్లి పెట్టుకోవాలా అని చెప్పి అడిగిన గట్టిగా వచ్చింది. కిందికి వెళ్ళి మీదికి రమ్మంటే కూడా వస్తలేదు. మళ్ళీ బ్రతిమలాడి వీడికి పట్టుకురావాలా, పట్టుకొచ్చి కెమెరా ఆన్ చేస్తా. Let's see. And వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అండ్ షేర్ చేయండి. ముంగలవా
నాకు చీడొస్తుంది.
ఎందుకే అంటే ఎన్ని రోజులు ఉంటావు ఇట్లే?
ఆ కెమెరా ఎందుకు మళ్ళీ?
ఇక్కడ కూర్చో చెప్తా.
కెమెరా ఎందుకు?
సరే కూర్చో చెప్తా, కూర్చో Jessy, కూర్చో Jessy please.
కెమెరా the first, కెమెరా the first. Ego last video post అయ్యింది, ఎందుకు అయింది, నువ్వు ఎట్లా అంటాడు తెలియనికే పోస్ట్ అయింది, అర్థమైందా?
నేను ఇస్తుంటూ నేను ఏం చేసినానే నీతోటి,
అది బంద్ చేస్తావు, బంద్ చేయవు, ఫోన్ అటు ఇష్టమంటావు తీసుకొని బంద్ చేస్తున్నావా లేదా?
నువ్వు కూర్చో చెప్తా, కూర్చో అని చెప్పిన.
ఫస్ట్ అది దిగు. ఏళ్ళకి చూపించాక ఏళ్ళు ఇరుస్తా, అర్థమవుతుంది అట్లా.
కోపం కూడా బాగుంటా నువ్వు.
మంచి.
సరే కానీ అయితే ఎన్ని రోజులు అంటావు ఇట్లే మాట్లాడకుండా చెప్పు.
ఎన్ని రోజులు ఉంటా ఎవడు మాట్లాడతా అన్న నీతో అసలు?
మాట్లాడవా ఇప్పుడు నాతోటి?
మాట్లాడను నేను,
ఎందుకు?
మాట్లాడను.
అది ఇప్పుడు కాదు చేసి నీకు అర్థమవుతలేదు నేను చెప్పేది. అది ఎప్పటిదో నువ్వు వచ్చిన తర్వాత అయితే కాలేదు కదా అది.
సరే, నేను అట్లనే చార్జ్ చేస్తా. నేను ఎప్పటిదో అంటా, నీకు ఎట్లుంటుంది?
నువ్వు చెప్పినవి
నీకు ఎట్లుంటుంది? నేను నీకు చెప్పాను, నేను అట్లనే చార్జ్ చేస్తా, అది ఎప్పటిదో అని నేను చెప్తా. ఒక 6 మంత్స్ కాదు, నాది ఒక 1 ఇయర్ బ్యాకే ఉంటుంది అనుకో. నీకు ఎట్లుంటుంది నేను చెప్పకపోతే? నాకు అది చెప్పు.
బాధ అవుతుంది చెప్పకపోతే కానీ.
నేను వచ్చి బతిని మాడతా, నువ్వు కుట్టావా? ఇగో నేను చెప్తున్నా కదా, నేను రిలేషన్లోకి అయితే రాను ఇప్పట్లా, నేను దిగదలుచుకోలేను. నేను యాక్సెప్ట్ చేద్దామని అనుకొని వచ్చిందని ఫుల్ ఇదైపోయినా, నాకు ఇంకా ఇంట్రెస్ట్ మొత్తం పీకింది.
అరే నీకు దాంతో మాట్లాడిపోయమంటే మాట్లాడిపిస్తాను ఇప్పుడే, ఇక్కడనే మాట్లాడిపోయమంటే మాట్లాడిపిస్తా, ఇప్పుడే ఫోన్ చేస్తా. ఇగో ఆ పిల్లకి ఫోన్ చేస్తా, మాట్లాడు, అర్థమవుతుందా?
మాట్లాడు.
నువ్వే మాట్లాడు, నాకు నీ మాట్లాడితే నా పిల్లతో నాకు సంబంధం లేదు, మాట్లాడు.
హలో,
ఎవరు?
అనుషానా?
ఆ,
హలో,
అనుషన్ మాట్లాడుతున్నా.
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, కొంచెం సైడ్కి వచ్చి మాట్లాడతారా?
One second. Hello,
అనుషానా మాట్లాడేది?
అనుషన్ మాట్లాడుతున్నా. మీరెవరు?
నేను సాయి వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నా.
ఓకే.
ఫ్రెండ్ ఏందే
దెబ్బలు ఆడితే చెప్తున్నా, ఫ్రెండ్నే అయితే నీకు జరుగు. హలో,
చెప్పండి.
సాయి వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నా నేను. సాయికి మీకు రిలేషన్ ఉండే కదా, మీరు స్టిల్ ఇంకా రిలేషన్లో ఉన్నారా లేకపోతే రిలేషన్ బ్రేక్ అయిపోయిందా?
బ్రేకప్ అయిపోయింది.
ఎప్పుడైంది?
అప్పుడు అయింది, మీకెందుకే?
ఎప్పుడైంది? హలో,
హలో.
అసలు మీకు నిజంగా రిలేషన్ బ్రేక్ అయిందా?
అవును, అయిపోయింది.
ఎన్ని మంత్స్ అవుతుంది మీకు బ్రేక్ అయ్యి?
మంత్ అయితే నాకు గుర్తులేదు కానీ బ్రేకప్ అయిపోయింది.
ఈ తమాషా మరిగో.
అట్లుంది నాకు దానిపైన. అరే హలో,
హలో.
ఎప్పుడు బ్రేకప్ అయిందని అని చెప్తే అడిగితే చెప్పొచ్చు కదా.
వినబడే ప్రతి మాటని నీ గొంతే అనుకోనా.
చూసినా, నేను మాట్లాడితేనే ఫోన్ కట్ చేస్తుంది.
అట్లుంది చెప్పిపించిన తోటి.
నేనెందుకు చెప్పిస్తున్నా? చూడు, కాల్ హిస్టరీ ఉందా? కాల్ హిస్టరీ ఉందా? Jessy మాట్లాడు, నువ్వు ఇట్లా సైలెంట్ ఉండకు.
ఏమోరా అయ్యా, పిల్ల ఎందుకు కాల్ కట్ చేసింది మళ్ళా?
ప్లీజ్, ఆ పిల్లతో నేను మాట్లాడతలేను. ఆ పిల్లకి నాకేం లేదు, ఎందుకు మాట్లాడతాను నాతోటి? మేబీ ఆ పిల్లకి ఇంకోటి ఉంటుండొచ్చు. అరే నీకు ఆ మాత్రం నమ్మకం లేదా నా పైన?
దానికి దీనికి కాదు, Jessy అని మాట్లాడు, అర్థమవుతుందా?
అంటే ఇప్పుడు పేరు పెట్టి పిలవాలా?
రెస్పెక్ట్ తోటి పిలువు.
ఎందుకు పిల్లలు రెస్పెక్ట్?
Jessy.
నా పిల్లకి నేను ఎందుకు ఇస్తానే?
నాకు బూతులు వస్తున్నాయని ఆపుకుంటున్నాను నా నోరుని, అర్థమవుతుందా?
నువ్వు ఒకటి చెప్తాను, నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నువ్వే నా పిల్ల.
నన్ను నీ పిల్లని కాదు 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 కాదు.
అది నా పిల్లరా అనాలి, అదే గుర్తుకొస్తుంది నాకు. ఓరు అర్జున్ రెడ్డి వాళ్ళ తమ్ముడు అన్నాడు చూడు, బేబీ మూవీ.
మంచిది.
ఇంకెన్ని రోజులే ఇట్లా
నేను నీతో రిలేషన్లో ఉన్నాను, నన్ను పెళ్లి చేసుకోను. వేరే వాళ్ళతో రిలేషన్లో ఉంటే వేరే వాళ్ళతో పెళ్లి చేసుకుంటా.
ఇవే ఇవే మాట్లాడకు, అడ్వాన్స్గా అర్థమవుతుంది, నాకు కోపం వస్తుంది నాకు. నువ్వు అరే నేను
ఏం చేయమంటావు దొరా ఇప్పుడు? నీ కోపం వస్తే ఒక మాట చెప్పు.
ఇట్లాంటివి మాట్లాడకు Jessy, ప్రేమతో మాట్లాడు. నేను కన్విన్స్ అవ్వచ్చు కదా.
మాట్లాడ. ప్రేమ లేని ప్రేమతో మాట్లాడంటే ఎట్లా మాట్లాడతారు అసలు?
ఆ సూర్యుడి చుట్టూ తిరిగే భూమి అలకే పూనిందా, నువ్వొద్దు నీ వెలు.
ప్రేమ లేదా?
లేదు నాకు.
మొన్న ఊరు యాక్సెప్ట్ చేద్దామని వచ్చారు.
చేద్దామని వచ్చింది కరెక్టే, ఒప్పుకుంటా చేద్దామనే పోయినా, కానీ చెడగొట్టుకున్నాం.
నేను జడగొట్టుకోలేదే, నువ్వు జడగొట్టినావు చాట్ చూసి. అది ఎప్పటిదో అది. నువ్వు ఇంకా నాకు నా పైన నీకు నమ్మకం వస్తలేదు.
నమ్మకం వచ్చిన రోజు చూద్దాం.
ఎప్పుడంటే మాట్లాడుకుని ఉంటావు అన్ని రోజులు.
అది ఎవరి కోసం పట్టుకొచ్చా?
నీకోసం ఇద్దాం అనుకున్న మూడంతా అప్సెట్ చేసినావు.
చూసినావా చూసినావా, ఒక్క ఫ్లవర్ ఇచ్చిండు, ఇంకో ఫ్లవర్ వేరే వాళ్ళకి వెనక పెట్టుకుండు అది.
రెండు. అరే వంశీ చెప్పురా నువ్వన్నా.
చెప్పు వంశన్న, నీతోనే కదా వచ్చిండు.
అది సైలెంట్.
వేరే ఇది అయిపోయినాక ఇంకో పూజకు పోవాలి.
అమ్మా నువ్వు ఇంకా ఇరికిస్తున్నావు రవి. అరే కాదే, అటు ఇంకా ఇరికిస్తుండు. Jessy ప్లీజ్, ఇది కూడా నీకోసమే.
పూజకు పోవాలన్న వారా గుడికి.
సారీ చెప్పడానికే అసలు మొత్తం సంచి నిండా
రెండు ఎందుకు తెస్తారు రా? ఒకటి తెస్తారు మా అంటే.
అంటే దానికి కన్విన్స్ కాకపోతే
ఎందుకు చేస్తావు నువ్వు? లాజిక్ చేసి రెండు ఎందుకు తేవాలి చెప్పు.
దానికి కన్విన్స్ కాకపోతే దీనికన్నా కన్విన్స్ అవుతుందని.
ఎందుకు అవుతుంది? ఒక పువ్వు ఇస్తే కన్విన్స్ అవుతుంది, రెండు ఎందుకు?
రెండు లేదు, రెండు ఇవ్వాలి.
ఆడపిల్లల్ని కన్విన్స్ చేయాలంటే చాక్లెట్ ఏదో ఒకటి ఇవ్వాలి, గిఫ్ట్.
అవును అది నిజమే కదా.
లాజిక్ అది.
నాకు కన్విన్స్ చేయడం రాదు చెప్తాను.
పూలు ఎందుకు తెస్తావు? నేను చేసి
నేను పూలు పెట్టుకుంటానా?
నాకు కన్విన్స్ చేయడం,
నేను చెప్పినా చేసి చాక్లెట్ అట్లా ఇస్తే కొంచెం కన్విన్స్ అవుతారా, చాక్లెట్ కదా తిని కొంచెం సర్లే పోన్లే అనుకుంటారా.
చాక్లెట్ ఇస్తే కన్విన్స్ అవుతావా?
ఎందుకైతారా అది? ఇప్పుడు నువ్వు నేను చెప్పినాక నువ్వే చెప్పేది.
అవసరం లేదు. నాకు చెప్పిన తర్వాతనా? చెప్పిన నేను అడుక్కోవాలి. నేను నీ చాక్లెట్
నేర్చుకోవాలి. అందుకని అలా క్యూట్గా ఉండాలి,
నాకు బ్రో
వద్దు.
మేము క్యూట్గా ఉంటాం.
నువ్వంటే లవర్ బాయ్ బ్రో, నాకు తెలియదు, నాకు
మా పిల్ల మేము క్యూట్గా ఉంటాం.
అబ్బా
తెలియదు. నేను ఎవరిని కన్విన్స్ చేయలే, ఎవరిని బతిమలాడలే. ఫస్ట్ టైం నిన్ను బతిమలాడుతున్నా.
మేము కూడా బతిమలాడాలి, నేర్చుకోవాలా, సినిమాలు చూడాలి అప్పుడప్పుడు, యూట్యూబ్లో చూడాలా వీడియోలు,
how to convince అని
how to convince your girlfriend అని.
నాకు ఇట్లాంటివి రావురా. ఫేక్ ఉండడం నేర్చుకొని వచ్చి పర్ఫామ్ చేసుడు ఏమనంటే ఈడ ఏది ఉందో నేను అది చెప్తా.
మాకు కూడా మీ ఫేక్ మాకు నచ్చవు.
ఈడ కూడా ఏడుందో అది చెప్తున్నా. నాకు నటించడం రాదు మరి.
ఓ పని చెయ్యి అని అన్నది డైరెక్ట్ ఇండైరెక్ట్. సారీ
దూకాడు జావు రాదు నాకొద్దు.
ఇది కూడా నీ గురించి, నీ గురించే, నీ గురించేనే.
ఎవరికి అనికే తెచ్చినావు అది చెప్పు రాదు. నాకెందుకు ఇస్తున్నావు?
నువ్వు దాన్ని ఎందుకు,
పిలు ఎవరికి అనికే తెచ్చిండన్న?
గుడి పోవాలన్నాడు రావు.
నీకే గుడి లేదు ఏం లేదు.
గుడికి పోవాలా? పోవాలా?
ఇప్పుడు నువ్వు మాట్లాడు.
నాకు పెళ్ళి చేసుకుని పోతున్నావు గుడికి.
నిన్నే చేసుకో, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే చేసుకుంటా, రెడీ.
ఆశ కద్దుండాలి, ఆశ కద్దుండాలి,
ఇప్పటిప్పుడు
ఇది మొన్న రాత్రి ఎవరికో ఫోన్ చేసి చెప్పినావు కదా సేమ్ డైలాగ్.
సిగ్గుండాలి.
ఎవరికి చెప్పాను ఇట్లాంటివి, ఫస్ట్ టైం చెప్పినావు.
ఇట్లాంటి కథలు కూడా ఉన్నాయా?
ఒకే ఒక పిల్లకి చెప్పినాను లైఫ్లో. ఈవెన్ నా ఎక్స్ కూడా చెప్పాను నేను పెళ్లి చేసుకుంటాను నిన్ను అని చెప్పి దీనికి చెప్తున్నా.
మంచిగా మోసం చేసింది కదా, అందుకనే చెప్పలేనంటున్నావు.
ఎందుకు జెస్సీకి అంత బంపర్ ఆఫర్ ఇస్తున్నావు? జెస్సీకి ఎందుకు అంత బంపర్ ఆఫర్
నాకు వద్దులే అన్న అంత పెద్ద బంపర్ ఆఫర్.
తెలియదురా, పెళ్లి చేసుకోవాలనుకున్నా. వైఫ్ మెటీరియల్ మామ అది.
ఆహా
చేసేసుకోరా, నేను కూడా తదాస్తాను.
ఒక్కటే చేసుకుంటే ఇప్పుడే నిలబడ్డ దగ్గర పెళ్లి చేసుకుంటా.
జెస్సీ పొందుకోలేను రోజు ఒక అన్నగా జెస్సీకి అన్నగా నిలబడతాను.
అరే ఆగరా ప్లీజ్.
నాకు కూడా పోయి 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 పడాలి.
అమ్మ ఇంకెన్ని రోజులు ఇట్లే ఉంటావు చెప్పు నువ్వు?
ఎన్ని రోజులు ఉంటా. ఒక గ్లాస్ తీసుకొని రాపో, ఒక గ్లాస్ తీసుకొని రాపో, చెప్తా
ఎందుకే
దాంట్లో వాటర్ వస్తుంది ఉంగటది
చెప్తా. గ్లాస్ తీసుకొని రాపో,
ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు. ఫస్ట్ నువ్వు సరే, నేను మళ్ళా
కాంచ్ గ్లాస్,
చూసావా? గర్ల్ ఫ్రెండ్ గ్లాస్ ఏమంటే నా కొడక నీకు
నార్మల్గా నీతో
కాంచ్
గర్ల్ ఫ్రెండ్.
మళ్ళా నువ్వు అది వల కొడతావు, అది అత్త పెట్టు అంటావు, మరక
గ్లాస్ తీసుకొని రా.
బాబా బాబా బా ఏం ఐడియా అయ్యా.
అనిపిస్తుంది. ఆహా
నా మంచివాడు అక్కదు.
అడుగుతున్నా నిన్నే
అతుక్కుంటుంది ఎందుకు?
సరే ఇగో.
అతుక్కోదు. నువ్వు దాన్ని ఎందుకు తీస్తున్నావు?
పట్టుకో.
ప్రేమతోటి ఇచ్చిన నీకు అది.
ఇవి పట్టుకో, ఇవి పట్టుకో, నేను చెప్తా.
ప్రేమతోటి ఇచ్చిన.
ఆగు అన్నా, నువ్వు ప్రేమతో ఇస్తే నాకేంది, ఎట్లా ఇస్తే నాకేంది? పట్టుకో ఫస్ట్, నేను చెప్తా. పట్టుకుంటా లేదా?
పట్టుకోను.
పట్టుకోరా. ఇగో ఇగో ఇవిడ పెట్టినా ఇవి అతికి, ఇవి మంచిగా ఎట్లయితున్నానో అట్లనే అంటే నేను అట్లనే అతుకుతా,
వద్దు.
నా కోపాన్ని మళ్ళీ నాపై చూపేవు, మళ్ళీ నన్నే.
నేను అట్లనే అంటా.
కొత్త చెట్టు పెడతా దానికోసం. అంటే నేను మళ్ళీ నేను స్టార్టింగ్ నుంచి లవ్ చేయమంటావా చెప్పు, చేస్తా, నేను రెడీ ఉన్నా.
ఈ ఆకులు అతికి, వీటికి అతికి, వీటికి కూడా సారీ చెప్పు, సారీ చెప్పు, తప్పు అయిపోయింది, తెంపి తప్పు చేసిన అని చెప్పి సారీ చెప్పు.
వద్దు, కొత్త పువ్వు నేను తెంపలేదు, సారీ నేను తెంపలేదు, Jessy తెంపింది. నేను ప్రేమతో ఇచ్చిన, ఎంతసేపు దాచిపెట్టుకున్నా నిన్నే.
ఆడుకోరా జరసేపు అరే పూలేరా.
ప్లీజే నువ్వు ఇట్లా మాట్లాడక చేసి నాతోటి కాదు.
చెప్తున్నాను నేను. అవి తీసి దీనికి అతకబెట్టు, అతకబెట్టు చెప్తా.
సరేనే, నేను మళ్ళీ స్టార్టింగ్ నుంచి లవ్ చేయమంటావు చెప్పు, మళ్ళీ ఫస్ట్ నీకు ఎట్లా చార్జ్ చేసినా అట్లే మాట్లాడతా.
కాలు మొక్కుతారా? అయ్యో వద్దురా, ఇక లవ్వ నువ్వు వద్దు.
ప్లీజ్ బంగారం, ఇవన్నీ ఇట్లయితే కాదు కదా.
కాలు మొక్కు,
కానీ
గ్యాప్లో బంగారం అంటారు ఏంది? బంగారం అంటారు ఏందిరా?
నేను కాకపోతే ఇంకోరు అంటారు రా.
కాలు మొక్కు, మంచిగా మొక్కు.
మొక్కుదా కన్విన్స్ అవుతావా?
సారీ, అవి మంచిగా మొక్కు. నాకు టైం పడుతుంది నేను యాక్సెప్ట్ చేయాలంటే, బట్ ఇప్పుడు నేను యాక్సెప్ట్ చేయను.
మా కాలు మొక్కించుకున్నాడు ఒకటే ఉంది, మంచిగానే ఉంది, యాక్సెప్ట్ చేస్తూ లేటు మళ్ళీ ఇదేంది?
ఏ లొంగకరా రే.
ఆడుకుంటా చూడు ఇప్పటి నుంచి నీకు తెల్లారుకుంటా సుక్కలు లెక్క పెట్టకపోతే జస్ట్ కాదు.
నేను రెడీ నీకు, ఇదిగో భరించడానికే నేను రెడీగా ఉన్నా.
కొత్త బాయ్ ఫ్రెండ్ సెట్ చేస్తున్నా.
ఒక్క నిమిషం రా పైన, నేను ఇవే తమాషాలు వద్దు, గుద్ద అయిపోతుంది చెప్తా అయినా నేను భరించండి.
నేను సెట్ చేసుకుంటా అన్న, నేను సెట్ చేసుకుంటున్నా, నేను సెట్ చేసుకుంటున్నా.
ఏ
నెక్స్ట్ వీడియోలో నాకు నేను ఒకటిని తెచ్చుకొని నేను చూపిస్తా,
ఎవడాడు బతాడు, బతుకుతాడాడు, బతుకుతాడు అనుకుంటున్నావా?
నేను ఎంత హర్ట్ అయినానో చూపిస్తా. నేను కూడా ఇగో ఇదే ఫ్లవర్ ఇచ్చి సారీ సాయి తప్పు అయిపోయింది అని అంట, ఓకేనా? నేను బాయ్ ఫ్రెండ్ తెచ్చుకొని నీకు చూపిస్తా, నేను చూపిస్తా, నేను చూపిస్తా.
నాకు నీ పైన నమ్మకం ఉంది. నువ్వు ఉండదు, వేస్ట్ అవన్నీ కాదు, కాని పని నీతోటి.
వేస్ట్ అంట పాపం, తెలియదు పొలానికి.
సరే అవన్నీ పక్కన పెట్టు. నేను నిన్ను భరించడానికి రెడీగా ఉన్నాను, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టనీకి రా,
నేను సరే
సరేనా? అట్లనే రా నా లైఫ్లోకి, కనీసం అట్లనే ఉంటా నీతో.
ఇబ్బంది అంటే నువ్వే వదిలేసి పెట్టేట్టు చేస్తా మరి, చెప్తున్నా.
నువ్వు వదిలే, నువ్వు ఎంత ఇబ్బంది పెట్టినా సరే.
సరే
సో గైస్ కన్విన్స్ అయిపోయాం అనమాట. అండ్ నెక్స్ట్ కంటెంట్
అయిపోయిందా? మాకు కనిపించలేదు.
కన్విన్స్ కాలేదు నేను, కన్విన్స్ కాలేదు నేను.
నేను ఆడియన్ ఇప్పుడు
ఇంకో అబ్బాయిని తెచ్చుకుంటా.
కాలేదు.
ఇవే వద్దు,
నెక్స్ట్ వీడియో ఒక అబ్బాయి నా పక్కన నించోకపోతే నా పేరు Jessy కాదు.
బంగారం అని పెట్టుకో, బంగారం అని.
క్యా బోల్తే మియా బాయ్.
పెట్టుకో, అయిపోతుంది.
బొంగు పెట్టుకురా బంగారం అని. నా పేరు జెసికా.
Jessica, Jessie.
Hey Jessica, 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 పడి చస్తున్నా నీ వెనక.
ఇంకా అలియాస్ సాయి పక్కన సాయి అని పెట్టుకో, అయిపోతుంది.
పెట్టుకున్నా ఈసారి
సాయి కాదు రక్క సాయి.
ఇది
ఇగో కోపం తెప్పియకు,
ఫస్ట్ లా ఉండే ప్లీజ్.
నేను డ్రమ్ములు వేసి చంపుతా చెప్తున్నా.
హే జెసికా, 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 నచ్చావే ఇంగ్లీష్ చిలక.
ఉన్నది మా అమ్మకు ఒక్కనే కొడుకుని.
నేను జల్జల్
డేంజర్.
డ్రమ్ములు వేస్తా, లేకపోతే పల్పిలో కలుపుతా.
ప్రశాంతంగా అట్లనే వస్తాను నీ చేతిలో.
కూడా కాదు, ఇప్పుడు ఇంట్లో తీస్తున్నారు, ఇవి తీసి ఇట్లా పాత పెడుతున్నారంట.
వద్దురా.
నేను అట్లా అయితే చెప్తున్నా.
పర్లేదు రా.
ఇంక నెక్స్ట్ వీడియోలో ఇంకోటి తెచ్చుకుంటా, ఆడ నేను కలిసి
చంపేసి వీడియో నాకు ఇవ్వాలి నా ఛానల్ కి.
సరే ఇస్తా.
మీరిద్దరు కలిపి నన్ను ఆడుకుంటారేమరా. నువ్వు ఏమంటున్నావు చెప్పే, ఇవన్నీ కాదు.
ఇగో నా జోలికి రాకు, అర్థమైందా?
వస్తా.
ఇంట్లో పాత పెడతా.
సరే పాత పెట్టు, రెడీ. అట్లనే
అరే కాదురా, అందరూ డ్రమ్ములలో వేస్తున్నారు, లేకపోతే కుక్కర్లో పెడుతున్నారు, ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, ఇందులో పెడుతున్నారు, కింద పల్పిలా కలుపుతున్నారు. నేను ఎట్లా వేస్తా తెలుసా? చెప్పనా?
చెప్పు.
ఆ మీద గోడ ఉందా, ఆ గోడ మధ్యలో చక్కగా పెట్టి అటు ఇటు వెంటేస్తా.
ఆ వీడియో నా ఛానల్లోనే.
చెప్పు.
ఇప్పుడు అంటే ఇప్పుడు నేను రెడీ ఉన్నా.
త్రిపుర మూవీ చూసినా?
నేను ఏ మూవీ చూడలేను, నిన్నే చూస్తున్నా.
త్రిపుర మూవీలా లాస్ట్ సీన్ లా ఆడు గోడ మొత్తం తీసి అమ్మాయిని పాత అమ్మాయిని పెడతాడు చూసినా? అట్లా అట్లా పెట్టకుండా ఇగో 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 ఈ గోడలలో మధ్యలో పెడతా, అటు ఇటు ఇటుకలతో పెట్టి మంచిగా కప్పేస్తా.
అట్లా
కుక్కలకు వాసన రాకుండా సెంటు కూడా కొడతా.
చిన్న బతుకు మరి ఇంత గలీజ్గా
ఇగో మల్లిక, మల్లిక, యూట్యూబ్ మల్లిక, అమ్మ తోడు.
ఏయ్, వద్దు, వద్దు, వద్దు.
వస్తావయ్యా.
ఇగో పట్టుకో.
అరే అరే అమ్మా జీవితం
నడు, నడు, నడు ఇక. దొరికినావు బిడ్డ.
టైంకి ఫోన్ చేసింది.
చూసినారా ఇంతమంది అమ్మాయిలు ఒక్కరు కాదు ఇద్దరు కాదు.
సరే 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 సరే, నేనేం మాట్లాడుతున్నా విను. హలో
హలో,
మల్లిక,
ఏడున్నావు?
వీడియో తీస్తున్నా, వీడియో మధ్యలో ఫోన్ చేసినా ఆ పిల్ల ఇగో చూసిన పాత పిల్ల ఫోన్ చేస్తున్నానని అంటుంది.
ఎందుకు చెప్తున్నావు అంటే ఇప్పుడు వీడియో తీస్తున్నావు అంటే ఇప్పుడు ఈడ అంటే నువ్వు ఏం మాట్లాడొద్దు, మనం తర్వాత
యాక్టింగ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు యాక్టింగ్ బయటపడిపోతారు.
ఏ
మాట్లాడుకుందామని ఒక హింట్ ఇచ్చేసిండు ఈడ.
నేను మళ్ళీ చేస్తా ఉండు.
అది అది కథ. ఆహా వద్దురా బాబు నీకు
నాకు గుద్ద నిండి ఇంతగానో ఉంది ఎందుకురా?
అయిపోయింది నీ బతుకు అయిపోయింది.
సరే నేను ఆన్ కెమెరా చెప్పలేను నా పిల్ల గురించి, ఆల్రెడీ వాళ్ళకి తెలిసి నేను క్లారిటీ
ఏ జెస్సీకి దేవుడు హెల్ప్ చేస్తుండు.
ఎంత గలీజోడో దేవుడో చెప్తుండు.
ఇచ్చేసిన.
ఇట్లా ఫోన్
అరే వాళ్ళకి చెప్పాను, నేను నీకు చెప్తాను నేను తర్వాత ఆఫ్ కెమెరాలో, ఇంకా చాలా ఉంది ఆ స్టోరీ, అర్థమవుతుందా?
అవసరం లేదు, ఆమెకి హింట్ ఇచ్చి పెట్టేసినావు కదా.
ఆన్ కెమెరాలో మేము చూసినాంలే మీ ఇద్దరిది, నీదే ఆ ఫోన్ చేసిన అమ్మాయిది.
నేను చూసా అప్పుడు, నేను లేనప్పుడు నువ్వు ఎన్ని కథలు పడ్డావో నేను చూసా.
అరే లాగ్ అవుతుంది, ప్లీజ్ చెప్పు. నార్మల్ గా ఉంటావా లేకపోతే ఇట్లే కొట్లాడుతా ఉంటావా ఏంది?
ఉండను ఉండను, కొట్లాడను, చుక్కలు చూపిస్తా. నువ్వు అయినా అందులో బొంద పెడతా.
I'm ready, I'm ready. సరే సుఖాలు చూపిస్తా అంట గైస్ రేపటి నుంచి.
మాత్రం ఫైనల్.
సరే చూద్దాం.
నెక్స్ట్ వీడియోలో ఒక అబ్బాయి వస్తున్నాడు, నా పక్కన ఉంటాడు, అర్థమైందా? నువ్వు ఎట్లుంటావో నేను చూడాలి, తట్టుకోకపోతే నువ్వే చావాలి వాడి.
కష్టం.
ఎన్ని రోజులు ఉండలేదు, లాస్ట్ ఇది. వేరే అబ్బాయి ఒక ఛాన్స్ కాదు, నేను ఒక అబ్బాయిని తెచ్చుకున్నాను నెక్స్ట్ వీడియోలో, ఇది మాత్రం పక్కా.
ఒక ఛాన్స్ ఇచ్చి చూడు జస్ట్ ప్లీజ్. మాట్లాడక అట్లాంటివి నువ్వు నాతోటి కాదు. ఏ నీ నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లే నేను.
అబ్బా నేను
అమ్మ నువ్వు కూడా నా ఇజ్జత్ తీస్తున్నావే అందరి ముంగట.
జరుగురా జరుగు. నెక్స్ట్ వీడియోలో నేను ఒక అబ్బాయిని తెచ్చుకుంటున్నాను, నేను యాక్సెప్ట్ చేయను. యాక్సెప్ట్ చేసిందంటే తర్వాత చూసుకున్నాం. Bye guys.
నీదేమనంటే నీదేమనుందా?
అంతా మాట్లాడిన తర్వాత నేనేం మాట్లాడతా, మొత్తం డామినేట్ చేస్తుంది అది నన్ను.
ఏడువు ఇట్లా ఇట్లా ఇగో రెండు రెండు ఒక కంట్లో నుండి ఇటు రెండు చుక్కలు రావాలి అట్లా ఏడువు సార్.
మా అన్నట్టు యాక్టింగ్ చేయండి నేను, నాకు యాక్టింగ్
మేర్ సావిత్రి
అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కట్టిందిలే బుల్బుల్ బిట్ట.
రాదు. ప్రేమతో ఇచ్చింది ఇట్లా చేసిన. టైం వస్తుంది గుర్తుపెట్టుకో, నువ్వేమో అనుకుంటున్నావు.
వాచున్న ప్రతి నా బట్ట టైం వస్తుంది అనుకుంటాడు, టైం తెలుస్తుంది అంతే.
అదంతా కాదు, ఇదంతా నేను ఓడవాలి.
సరే
పాస్. పాపం మావాడికి ఎంత కష్టపెట్టు. ఏమున్నారా నువ్వు ఆడపిల్లలు కన్విన్స్ చేయడానికి చేత కాదు, మళ్ళీ అమ్మాయి కావాలంటావు సిగ్గులేని దాపు.
అన్న నువ్వే కదా అన్న చూసినావు, మల్లిక ఫోన్ చేసింది.
మళ్ళా చీ ఇదొకటి
ఆ.
అరే నేను మాట్లాడతా, ఆఫ్ కెమెరాలో మాట్లాడతాను నీతో దీని గురించి.
నా ప్రాబ్లం. ఆడపిల్లలు అంటే ఆడబొమ్మలా కనిపిస్తున్నారా నీకు?
నువ్వు మాట్లాడకరా రే, లైట్ రా నువ్వు.